అందరికీ నమస్కారం అండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న 100 కౌంట్ కాటన్ శారీస్ చూపిస్తాను మన వీడియోలో ఈరోజు. చక్కటి కలర్ కాంబినేషన్స్ చూడండి. 100 కౌంట్ కాటన్ అండి. టూ సైడ్స్ బోర్డరు, బిస్కెట్ కలర్కి బిస్కెట్ కలర్ మీద కొంచెం డార్క్ ఉంది, ఆరెంజ్ కలరు, ముగ్గు డిజైన్ అండి. సార్ చూపిస్తాను ఇట్లా. ప్యూర్ 100 కౌంట్ కాటన్ శారీస్ అండి. దీనిపైన వైలెట్ కలర్తో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజు. ఇంకో కాంబినేషన్ చూద్దాం. లైట్ బేబీ పింక్ మీద ఈ శారీ మీకు గుర్తుందా అండి? 120 కౌంట్లో ఇచ్చాము ఇది వరకు. ఇది 100 కౌంట్ అనమాట. బ్లౌజు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. డిజైన్ చూసారా, ఇలా వస్తుంది. స్కర్ట్ బోర్డర్ టైపు డిజైన్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. లైట్ బేబీ పింక్ అండి. లైట్ బేబీ పింక్ మీద బ్లాక్ లైట్ గ్రే కలర్తో డిజైన్ ఉంది. జిగ్జాగ్ డిజైన్ లాగా స్కర్ట్ బోర్డర్లా వస్తుందండి. ఇది రీస్టాక్ శారీనేనండి. టూ సైడ్స్ వైట్తో బోర్డర్ ఉంటుంది. ఒక బాక్స్ బ్లాక్ డార్క్ గ్రీన్తో డిజైన్ ఉంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ప్యూర్ 100% 100 కౌంట్ అండి. ఇది టూ సైడ్స్ ఇట్లా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. చాక్లెట్ బ్రౌన్కి మెరూన్ కలర్ అండి. చాక్లెట్ బ్రౌన్కి మెరూన్ కలరు. ఇది పళ్ళు. ప్రిల్స్లో టెంపుల్ వస్తుంది కదా, ఆ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. డిజైన్ చూపిస్తాను ఇట్లా దగ్గరికి. ఇదిగోండి, ఇది ఫ్రిల్స్లోకి వచ్చింది. ఇది ఈ మెరూన్ కలరు బిగ్ టెంపుల్ వస్తుంది కదా, పెద్ద టెంపుల్ వస్తుంది కదండి, అది కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఇది. ఎందుకంటే మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంది. ఇదిగోండి కాంబినేషన్ చూసారా, చాలా బాగుంది. ఇంతకుముందు మనం చేసాం కానీ కొంచెం లైట్ వచ్చింది. ఇదైతే చక్కగా థిక్గా వచ్చింది. దీనిపైన ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి. ఇల్లు డిజైన్తో బుటాస్ వచ్చినాయి. ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం డార్క్ స్నఫ్ కలర్తో ఉందండి, బ్లాక్ కాదు, ఇది డార్క్ స్నఫ్ కలర్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ ఎట్లా ఉందో దానిలో డార్క్. ఇది నేవీ బ్లూకి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఎప్పుడో చాలా రోజులు అయింది వచ్చి, ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
ఆల్మోస్ట్ ఎవరంటే మొత్తం మన సబ్స్క్రైబర్స్లో మన శారీస్ కొనే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ఉంటుందండి ఈ కాంబినేషన్ శారీ. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఆరెంజ్ ఆలివ్ గ్రీన్తో శారీ అంతా బుటాస్ వస్తాయి. కింద సైడ్ వచ్చేటప్పటికి కింద సైడ్ టూ సైడ్స్ ఇట్లాగే ఉందండి డిజైన్. ఇలా లైన్స్ లైన్స్ ఫ్లవర్స్. ఇది పళ్ళు. బాగుంది కదండి కాంబినేషన్. లెమన్ ఎల్లో అండి, సింగిల్ కలరు, కాంట్రాస్ట్ ఏమీ ఉండదు, సింగిల్ కలరు. ఇలా ట్రీస్ డిజైన్ వచ్చింది, చెట్లు చెట్లు అనమాట, బంచెస్ లాగా. చెట్లు డిజైన్ అయితే బ్లూ కలర్లో ఉంది. ఈ శారీకి బ్లౌజు ఇలా చూపిస్తాను ఉండండి. ఇలా బంచెస్ ఉంటాయి, ఫ్లవర్ బంచెస్ లాగా ఉండి ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. మంచి లెమన్ ఎల్లో అండి. మంచి లెమన్ ఎల్లో అంటే కొంచెం డార్క్ అని ఇలా ఉంటుంది. లెమన్ ఎల్లో మీద బ్లూ కలర్తో డిజైన్ వచ్చింది. చాలా రోజుల కిందట చేపించిన డిజైన్ అండి ఇది. ఎంత అంటే ఒక 4 ఇయర్స్ అవుతుందేమో, 3 ఇయర్స్ 4 ఇయర్స్ అవుతుంది నేను చేపించి. ఇది పాత వీడియోస్లో ఉంటుంది ఈ శారీ. ఇదిగోండి ఇలా ఉంది బ్లౌజు. 100 కౌంట్లో ఈ కాంబినేషన్ చూడండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. 2 సైడ్స్ డార్క్ సపోటా కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎల్లో సపోటా కలర్ అనమాట. ఇది బ్లౌజ్ ఇట్లా ఉంటుంది, పళ్ళు ఇది. ఇవాళ నేను చూపించే శారీస్ అన్నీ 100 కౌంట్ శారీసేనండి. ఇది పళ్ళు చూడండి బాగుంది కదా, ఏనుగుల డిజైన్ అన్నమాట. ఈ శారీ చూడండి, ఇంతకుముందు మనం ఇది కూడా 120 కౌంట్లో చేపించాము, 100 కౌంట్ ముంగా కోటాలో చేపించాము. ఇప్పుడు ఇది 100 కౌంట్ అండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఫుల్గా డాట్స్ వస్తాయి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా పోచంపల్లి డిజైన్లా వచ్చింది శారీ అండి. ఇది 2 సైడ్స్ ఇలా పెద్ద పెద్ద బార్డర్స్ ఉంటాయి. Dark pink, green, mustard yellow కలర్తో డిజైన్ వచ్చిందండి. చాలా బాగుందండి. ఎవరికైనా సెట్ అవుతుంది, ఎవరికైనా సూట్ అవుతుంది. పోచంపల్లి డిజైన్, బ్లౌజ్ కూడా చక్కగా ఇలా డాట్స్ డాట్స్ వచ్చింది కాబట్టి ఇదొక డిఫరెంట్ లుక్ అనమాట. బ్రౌన్కి డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఎన్నిసార్లు రీస్టాక్ అయిందో ఇది. నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టినప్పటి నుంచి ఈ కాంబినేషన్ నేను చూపిస్తూనే ఉంటాను. చూసారా, శారీ ఫుల్గా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇలా దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి మీకు.
Dark peach brown colour combination. ఇది కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం బాడీ కలరు నేను బ్లౌజ్ ఇచ్చాను. పీచ్ కలర్ అంటే మనకి చాలా మందికి పీచ్ కలర్ బ్లౌజులు ఉంటాయి కదండి. ఈ కలర్ అయితే కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇట్లా ఇచ్చాను. ఈసారి తబలా డిజైన్ ఉంది దీనిపైన, తబలా డిజైను, తర్వాత ఒక లైన్ ఫుల్గా డాట్స్ అన్నమాట. శారీ చూడండి, dark yellow colour, dark yellow కలర్కి గ్రీన్ కలర్ అన్నమాట. ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ కలర్ అంటాం కదా అట్లా అండి. బాటిల్ గ్రీన్ కాదు, ముదురు ఆకుపచ్చ కలర్ అన్నమాట. ఇదిగోండి, టూ సైడ్స్ బార్డర్ కూడా చాలా బాగుంది, ఎల్లో కలరు. ఇప్పుడు నేను చూపించిన శారీస్లో వేటి మీద పెద్దగా బ్లాక్ కలర్ ఏమీ రాలేదండి. మీరు ఎవరైనా కొనుక్కొని కట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి పూజల టైం కదా, ఎవరికైనా చక్కగా కట్టుకోవడానికి బాగుంటాయి. ఇదిగోండి పళ్ళు చూసారు కదా, కాంబినేషన్స్ అయిపోయినాయి, అప్పుడే అయిపోయినాయి అని అనిపిస్తుంది మీకు, కానీ ఈ కాంబినేషన్లే వచ్చాయి. నేను అన్ని కాంబినేషన్లు చూపించేశానండి మీకు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. 1150 షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఈ శ్రావణ మాసం వెళ్ళే వరకు నేను ఏ శారీస్ చూపించినా కూడా షిప్పింగ్ ఫ్రీనే ఉంటుంది. Thank you అండి.